ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? సో టుడే టాపిక్ ఏంటంటే my savings. నేను ఎలా సేవ్ చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ లోపు నేను ఏమేమి షేర్ చే సేవ్ చేసుకున్నాను, నేను ఏమేమి కొనుక్కున్నాను, నేను దాచిపెట్టుకున్న మనీతో ఏం కొనుక్కున్నాను అనేది మీకైతే షేర్ చేసుకుంటున్నాను. మన టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ప్లీజ్ అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది అనమాట. యూట్యూబ్ నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తుంది. నేను చెప్పే ప్రతి టాపిక్ అందరికీ షేర్ అవుతుంది అనమాట. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends? Present top today topic ఏంటంటే ఫ్రెండ్స్, నేను ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీకి నేను ఏమేం సేవ్ చేసుకున్నాను, నేను ఎలా సేవ్ చేసుకోగలిగితే ఏమేమి కొనుక్కున్నాను అనేది టాపిక్ అనమాట. ఫ్రెండ్స్, నాకైతే చాలా మంచి అలవాటే అనుకుంటాను ఇది. నేనైతే money ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో తెలిసేది కాదనమాట. చిన్న చిన్నపిల్ల మనస్తత్వంలాగా మా వారు తనకు ఏం తెలియదు, జస్ట్ పెళ్ళైపోయింది కదా అని ఏది పడితే అది కొనేసుకోవడం, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోవడం అని బాగా ఎంజాయ్ చేసాం అనమాట. నాకు టూ ఇయర్స్ దాకా ఒక ఏం అర్థం కాలేదు. సో ఇలా అయితే కుదరదు, మాకు వచ్చే ఒక టూ వన్ ఇయర్ తర్వాత ఏమనిపించిందంటే మా money వచ్చే శాలరీ కన్నా మేము చేసే ఖర్చులు ఎక్కువైపోయినాయి అనమాట. అబ్బో ఇలా అయితే మన ఫ్యూచర్ చాలా కష్టం, అసలుకి లవ్ మ్యారేజ్ చేసుకున్నాము, చూసేవాళ్ళు ఏమనుకుంటారు, అబ్బో టింగురంగా అని పెళ్లి చేసుకుంది, ఏమీ లేదంట మళ్ళీ వచ్చేసింది అంటారు. సో ఇలా కాదు, ఇలా ఉండకూడదు, మనీని ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అని అప్పుడు డిసైడ్ అయ్యాను ఫ్రెండ్స్. ఇంకా అప్పటి నుంచి మాకున్న దాంట్లో చిన్న చిన్నగా సేవింగ్స్ నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడైతే గుర్తులేదు. అప్పుడు నేనైతే ఎప్పుడు చేసే పని ఏంటంటే గోల్డ్ స్కీమ్ కంపల్సరీ కడతాను ఫ్రెండ్స్. ఇంకా టూ ఇయర్స్ తర్వాత అనమాట స్టార్ట్ అయిన లైఫ్, ఎప్పుడు కడుతూ ఉంటాను అనమాట. అవైతే ఇంక ముందు ముందు ఛానల్స్లో షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్రజెంట్ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో నేను ఎలా సేవ్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? ఫస్ట్ ఫ్రెండ్స్, నేను గోల్డ్ స్కీమ్ ఒకటి వేసాను ట్వంటీ త్రీలో అనమాట. ట్వంటీ ట్వంటీ టూ లాస్ట్లో వేసాను. అది ఎంత అంటే మా వారికి కూడా చెప్పలేదు అనమాట. సర్ప్రైజ్గా తను మా పెళ్లి రోజు కల్లా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అనమాట. మా పెళ్లి రోజు జూన్లో కాబట్టి దానికి లెవెన్ మంత్స్ ముందు అయితే వేశాను. ఎంత ఫైవ్ థౌజండ్ అనుకుని వెళ్ళాను. నేను మా నైబర్ ఇద్దరు కలిసి లలితా జ్యువెలర్స్కి అయితే వెళ్ళాము. ఫైవ్ థౌజండ్ అనుకొని మళ్ళీ ఫైవ్ థౌజండ్ లెవెన్ మంత్స్ అంటే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఏం రావు కదా అని సెవెన్ థౌజండ్ అమౌంట్ ఫిక్స్ అయ్యాను. సెవెన్ థౌజండ్ ఎలాగైనా ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఒక రూపాయి అంటే మనం ఇలా సేవ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఖర్చులు తగ్గించుకుంటాం కదా. So seven thousand seven thousand అయితే గోల్డ్ గోల్డ్ కడదామని డిసైడ్ అయ్యాను. ఇంకా మంత్లీ సెవెన్ మంత్స్ కట్టాలన్నమాట. ఇందులో మనకి స్కీమ్స్ కడితే బెనిఫిట్స్ తెలుసుగా, ట్యాక్స్ విఏ ఉండదు కదా, సో మనకు విఏ కలిసి వచ్చింది మనం ఏం తీసుకున్నా. ప్లస్ ఇక్కడ నాకు వచ్చిన ఆఫర్ ఏంటంటే నేను సెవెన్ థౌజండ్ కట్టాను కాబట్టి సెవెన్ లెవెన్ మంత్స్ కట్టాలి. లెవెన్ మంత్స్ కట్టడం వల్ల సెవెంటీ సెవెన్ థౌజండ్ వచ్చింది. చూడండి, నేను అన్నీ మీతో చూపించడానికి ఇలా అన్నీ రాసుకున్నాను, నేను చూపిస్తానులేండి మళ్ళీ నీట్గా. Seven months seventy seven thousand plus మనం కొనే నెలకి లెవెన్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత ట్వెల్త్ మంత్లో వెళ్తాం కదా, అప్పుడు లలితా జ్యువెలరీస్ ఏం చేసిందంటే నాకు ఇంకా extra three thousand five hundred ఇచ్చిందనమాట. అంటే నేను సెవెన్ థౌజండ్లో హాఫ్ అమౌంట్ మనకి ఇస్తుంది అందులో. ఆ three thousand five hundred plus మనకి విఏ. సో మనకంత కలిసి వచ్చి నేను అప్పుడు ఎంత టోటల్గా గొంతు బాల టోటల్గా దాచిపెట్టుకున్నాను ఎయిటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఆ seventy seven thousand plus three thousand five hundred. So దీంతో మొత్తం కలుపుకొని ఎయిటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. నేను ఇంకా విఏ యాడ్ చేయట్లేదు. సో దాంతో అయితే ఒక నెక్లెస్ అయితే తీసుకున్నాను. ఆ నెక్లెస్ మీ పక్కన డిస్ప్లే ఇస్తాను చూడండి. సో ఆ నెక్లెస్ అయితే కొనుక్కున్నాను ఫ్రెండ్స్. గోల్డ్ కొనుక్కుంటే మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, ఏదైనా అవసరం ఉంటే బ్యాంక్లో పెట్టుకోవచ్చు కదా. సో నేనైతే ఫస్ట్ గోల్డ్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను అబ్బా, వేరేది బట్టలు అయినా ఇంకేదైనా తర్వాత మెయిన్ గోల్డ్ ఉండాలి మనకి. మన ఆడవాళ్ళకి ఇష్టమైంది గోల్డ్, ఎక్కడ పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వేసుకోవాలన్నా మెయిన్ గోల్డ్ అనమాట. మనకి ఇంకా ఏదైనా అవసరం డబ్బులు కరెక్ట్గా కావాలి, ఇప్పుడు స్థలం కొన్నాం అనుకోండి కొనొచ్చు, అది కూడా మంచి ఆప్షనే డబ్బులు ఎక్కువ ఉంటే. బట్ చిన్న చిన్న మనం పొదుపు చేసుకుని ఇలా గోల్డ్ స్కీమ్ కట్టుకుంటే మనకి ఎప్పుడైనా అర్జెంటుగా కావాలి అంటే మనం బ్యాంక్లో పెట్టేసుకుని తెచ్చి తెచ్చేసుకోవచ్చు కదా, మనీ ఇన్స్టెంట్గా దొరికిపోయింది కదా. స్థలం కొన్నాం అనుకోండి అది అమ్మాలంటే కొంచెం కష్టం, మనకు అవసరం ఉన్నప్పుడు రావు. సో నేనైతే గోల్డ్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాను, మనీ ఎంత ఎక్కువ ఉన్నా నేనైతే గోల్డ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. Okay, this is my opinion. అలా నేను eighty thousand five hundred save చేసుకున్నాను గోల్డ్ స్కీమ్ ద్వారా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, క్రెడిట్ కార్డ్ ఉంది కదా, మేమైతే కంపల్సరీ క్రెడిట్ కార్డ్ వాడతాం ఫ్రెండ్స్. మా వారైనా నేనైనా ఏదైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడైనా దేనికైనా క్రెడిట్ కార్డ్స్ అయితే వాడతాం. ఇలా క్రెడిట్ కార్డ్ వాడడం వల్ల మనకి రివార్డ్ పాయింట్స్ ఇస్తారు. వాడే వాళ్ళకైతే తెలుస్తూ తెలిసే ఉంటుంది రివార్డ్ పాయింట్స్ అనేది. ఆ రివార్డ్ పాయింట్స్ నేను ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ దాకా కదిలించాము అనమాట. మా వారి దాంట్లో అయితే టూ ఇయర్స్ దాకా కదిలించాము, నా దాంట్లో అయితే వన్ ఇయర్కి వన్ ఇయర్కి సెట్ చేసుకున్నాను అనమాట. అవి ఒక ఈజీగా టెన్ ట్వంటీ థౌజండ్ వస్తాయి ఫ్రెండ్స్ రివార్డ్ పాయింట్స్. ఆ మనీని నేను ఎలా కన్వర్ట్ చేసుకున్నానంటే, లాస్ట్ ఇయర్ నాకు ట్వంటీ ఫోర్ థౌజండ్ అనమాట. Twenty four thousand reward points వచ్చింది. అంటే పాయింట్స్ ఎన్నో గుర్తులేదు కానీ money పరంగా ట్వంటీ ఫోర్ థౌజండ్ వచ్చింది నాకు. ఆ ట్వంటీ ఫోర్ థౌజండ్ని గోల్డ్గా అయినా చేంజ్ చేసుకోమన్నారు. అంటే మనకు ఆఫర్స్ ఇస్తారు కదా, మీరు ఏం కూపన్స్ కొనుక్కుంటారా, గోల్డ్ కూపన్స్ కొనుక్కుంటారా, ఏదైనా ఎలక్ట్రానిక్ షాప్లో ఏదైనా ఐటమ్స్ కొనుక్కుంటారా అంటారు కదా. సో నేను క్రోమ్ క్రోమ్ ఉంది కదా, రిలయన్స్ రిలయన్స్ వాళ్ళదేనా, సో క్రోమ్ ఉంది కదా, క్రోమ్ ఎలక్ట్రానిక్ షాపు, అందులో అందులో నేను క్రోమ్ అనా క్రోమ్ సంథింగ్ షాప్ ఉంది, నాకు పేరు గుర్తు రావట్లేదు ఫ్రెండ్స్. అందులో ఆ కార్డ్స్ తీసుకున్నాను, మా ఇంటికి దగ్గరలోనే అనమాట అది. అందులో ట్వంటీ ఫోర్ థౌజండ్ పెట్టి ఏం కొనుక్కున్నాను, మైక్రో ఓవెన్, గ్రైండర్ కొనుక్కున్నాను. చిన్నది రుబ్బుడు పత్రం అంటారు కదా, రెండు రాళ్ళ గ్రైండర్, అదైతే కొనుక్కున్నాను. నాకు ఓవెన్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ పడింది, గ్రైండర్ వచ్చేసి సిక్స్ థౌజండ్ పడింది. సో ట్వంటీ ఫోర్ థౌజండ్ అవి నేను దాచిపెట్టుకున్న డబ్బులే కదా, ఖర్చు చేయకుండా ఎక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడల్లా చూసుకొని క్రెడిట్ కార్డు వాడుకుంటూ ఉంటాను అనమాట. మేమంటే ఏం చేస్తామంటే ఫస్ట్ అన్ని క్రెడిట్ కార్డులో వాడేసుకుంటాం ఫ్రెండ్స్. శాలరీ వచ్చిన తర్వాత క్రెడిట్ కార్డ్ కట్టేసుకుంటాను. వచ్చేసి నేను ఒక మంచి పని చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే బా నేను ఒక యూట్యూబర్, నేను ఫస్ట్ లాంగ్ అవర్స్లో యూట్యూబ్ చూసినప్పుడు ఒక ఆవిడ ఇలా చేస్తుంటే, సో ఇది ఐడియా బాగుంది కదా అని ఈ ఈ ఐడియా అయితే నేను ఫాలో అయ్యాను. ఇప్పుడు నేను ప్రతి ఫ్రైడే పూజ చేసుకుంటాను కదా, ఆ పూజ చేసుకునేటప్పుడు ధనలక్ష్మి కొంచెం అని ఒకటి ఉంటుంది కదా, అదైతే మన పూజ రూమ్లో ఉంటుంది అనమాట. దాని మీద ఒక నా దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని హండ్రెడ్ అవని, ఫిఫ్టీ అవని, ఫైవ్ ఆల్మోస్ట్ నేను ఫైవ్ హండ్రెడ్ అయితే ప్రతి శుక్రవారం ఒక ఫైవ్ హండ్రెడ్ అక్కడ దేవుడి గుడిలో పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అలా వన్ ఇయర్ పెట్టుకున్నాను. ఇది టూ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను. సో ఫస్ట్ ఇయర్ వచ్చి కొంచెం తక్కువే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, చెప్తున్నాగా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో అయిందనమాట. అంటే ఫిఫ్టీస్ హండ్రెడ్ ఫిఫ్టీస్, అప్పుడు శాలరీ తక్కువ కదా, ఫిఫ్టీస్ హండ్రెడ్స్ అలా పెట్టుకుంటూ ఉంటే నాకు four thousand five hundred collect అయింది. అది ఎలా చేసుకుంటాను అనుకుంటున్నాను, కరెక్ట్ శ్రావణ మాసానికి ఉపయోగపడేటట్టు. మనకు శ్రావణ మాసం కొంచెం బాగా చేసుకుంటాం కదా, మన లేడీస్దే కదా, సో ఆ టైంలో ఏదైనా వెండి కొనాలని నాకు ఇష్టం అనమాట. నాకు వెండి ఐటమ్స్ కూడా చాలా ఇష్టము, కొంచెం ఇష్టంగా కొనుక్కుంటూ ఉంటాను. అది కూడా మార్చినా కొంచెం money వస్తుంది, మార్చడం అని కాదు, మనం పూజ చేసుకునేటప్పుడు కొంచెం ఎలిగెంట్గా బాగుంటుందని నాకు కొంచెం వెండి వస్తువులు అంటే ఇష్టం అనమాట. సో ట్వంటీ వన్లో సేవ్ చేసుకున్నాను కదా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నాను కదా, అప్పుడు ఇవి కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇవి లలితా జ్యువెలరీస్లోనే వాటితో అయితే ఇవి కొనుక్కున్నాను. కుంకుమ భరణుడు, పసుపు కుంకుమ, నా దగ్గర కుంకుమ భరణి ఉంది, ఇది గంధానికి అక్షంతలకి కదా ఉపయోగపడుతుంది. అదే వేరే కుంకుమ భరణి ఉంది. సో నేను సేవ్ చేసుకున్నాను కాబట్టి ఇది చూపిస్తున్నాను, ఇవి కొనుక్కున్నాను. ఓకేనా. ఇవిను మనం పూజలో వాడతాం కదా పూలు, వెండి పూలు ఇవి. నేను కొనుక్కున్నాక four four thousand five hundred plus మా పాప పాత పట్టీలు ఉంటే దానివల్ల ఒక టూ థౌజండ్ వచ్చినాయి. వాటితో ఇవైతే కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ట్వంటీ ట్వంటీ వన్లో సేవ్ చేసినాయి అనమాట ఇవి. అప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో అయినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ అంటే కొంచెం ఎక్కువే సేవ్ చేసుకున్నాను. ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఇయర్లో ఏం చేశారంటే కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్ ప్రతి శుక్రవారం అయినా కొంచెం సోమవారం అయినా ఏదైనా పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఒక ఫైవ్ హండ్రెడ్ కొంచెం ఎక్కువే పెట్టాను కానీ ఫైవ్ హండ్రెడ్ కొంచెం తక్కువ పెట్టలేదన్నమాట. సో అలా అయితే నేను ఈ ఇయర్ ఎంత దాచిపెట్టుకున్నాను తెలుసా? లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాచిపెట్టాను. లెవెన్ థౌజండ్ అక్షరాలు. నాకే అబ్బా నేను ఇంతమంది దాచిపెట్టానా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వారైతే నిజంగా బంగారం అండి, నేను ఇలా దాచిపెట్టుకున్న డబ్బులు అస్సలు తీయరు. నేను దాచిపెట్టుకున్నానంటే ఏదైనా మంచి దానికే వాడుకుంటానని నా మీద నమ్మకం అనక అనమాట ఆయనకి. నా పూజా రూమ్లో అలా మనీ ఎప్పుడు ఉంటాయి అన్నమాట. సో అలా అయితే లె ten eleven thousand five hundred దాచిపెట్టుకున్నాను. దీనికి ఇది ఎప్పుడంటే మన ఇది కొనుక్కున్నాను, ఇది అంతకు రాలేదులేండి, ఇది ట్వంటీ వన్ థౌజండ్ అయిందనమాట. మాకైతే నోములు ఉన్నాయి ఫ్రెండ్స్, మాకు కేదారేశ్వర నోములు ఉన్నాయి కార్తీక మాసంలో. సో మా నోములు కంపల్సరీ కలసం పెట్టుకుంటాం అనమాట. మా అక్క కంపల్సరీ మ్యాండేటరీ అనమాట. సో ఇది ఎప్పటి నుంచో కొనాలని అనుకుంటున్నాను. లాస్ట్ శ్రావణ మాసంలో మటుకి నాకు నా కలసం అయితే వచ్చేసింది. ఇదైతే ట్వంటీ వన్ థౌజండ్ పెట్టి కొనుక్కున్నాను ఫ్రెండ్స్. అప్పుడు ఏం జరిగిందంటే మా వారికి ఇన్సెంటివ్ వచ్చిందనమాట. మా వారికి జాబ్ జాబ్లో త్రీ మంత్స్కి ఒకసారి ఇన్సెంటివ్స్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఆ ఇన్సెంటివ్ నేను టెన్ థౌజండ్లో కొనుక్కుందామని వెళ్తే మా అప్పుడే నా లక్కీగా ఆ వన్ డే ముందే మా వారికి ఇన్సెంటివ్ వచ్చింది. సో సరేలేమ్మా, నేను టెన్ థౌజండ్ అంటే కొంచెం పల్స్ అయ్యి చిన్నగా ఉన్నాయి అనమాట. మా వారు అన్నారు వద్దులే కొబ్బరికాయ కొంచెం పెద్దది పెట్టాలంటే కొంచెం బరువుగా ఉండాలి కదా అని. మా వారు ఇది ఎన్ని గ్రామ్స్ మీకు కనిపిస్తుంది, త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పైనే ఫ్రెండ్స్ నాకైతే ఇక్కడ ఉంటుంది, బట్ దీని మీద ఇది పోయిందనమాట. ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఇంచుమించు దగ్గర దగ్గరగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇది వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ పడింది ఫ్రెండ్స్ నాకు. ఇది ఒకటి కొనుక్కున్నాను. మా వారు ఒక టెన్ థౌజండ్, నా లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి కదా, మా వారు ఒక టెన్ థౌజండ్ ఇచ్చారు. సో ఇవైతే కొనుక్కున్నాను. ఎలా ఉంది నా సేవింగ్? ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ కిడ్డీ బ్యాంక్ మా పాపది ఇది. మా పాప చేత చేయిస్తూ ఉంటాను అన్నమాట. వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి కదా సేవింగ్స్ అనేవి. ప్రతిదీ తీసుకెళ్ళి మనకు రూపాయి, మా పాప చిన్నదైనా ఫ్రెండ్స్ చక్కగా సేవ్ చేసుకుంటుంది. డీమార్ట్లో మీరు చూసారో లేదో, ఇప్పుడు ఏంటంటే మనం హుండీ తీసుకున్నాం అనుకోండి, జస్ట్ పలగొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా కాకుండా ఇంత బాక్స్ ఉంటుంది అనమాట. అది ఇంకా మనం తీసే మనం మనీ అని కలెక్ట్ అయిపోయిన తర్వాతే తీయడానికి కుదురుతుంది, మధ్యలో తీయడానికి కుదరదు అనమాట. సో అలాంటిదైతే కొన్నాను ఫ్రెండ్స్. అందులో అయితే మా పాప చేత ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ ఇంటికి వెళ్తే హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది, వాళ్ళ అత్త దగ్గరికి వెళ్తే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది, మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్తే థౌజండ్, ఇలా వాళ్ళు వీళ్ళు ఇచ్చే డబ్బులు ఉంటాయి కదా ఆ మనీ. నేను ఎప్పుడైనా వాళ్ళ డాడీ తనకు ఎప్పుడైనా జస్ట్ ఇలాగే దాచిపెట్టుకోవాలి పాప దగ్గర అని తనకు ఎప్పుడైనా కుదిరినప్పుడల్లా ఆ హుండీలో ఒక ఫైవ్ హండ్రెడ్, నాకే నాకు ఎప్పుడైనా కుదిరినప్పుడల్లా ఏదైనా ఫైవ్ హండ్రెడ్ అలా ఆ మనీ తనకి ఇచ్చినప్పుడు only hundred five hundred వేయడానికి ప్రిఫర్ చేసాము అందులో. అలా మొత్తం ఒక కిడ్డీ బ్యాంక్ తయారు చేసామన్నమాట. అందులో మేమేం ఎంత సేవ్ చేసామో తెలుసా ఫ్రెండ్స్, వన్ ఇయర్కి. అదైతే బాగా ఒకసారి తీయాలనిపించింది, లేదు తీయకూడదు, అది ఏదైనా అవసరానికి ఉపయోగపడాలి, మా పాపకైనా ఉపయోగపడాలి, ఇంట్లో ఏదైనా ఇంపార్టెంట్ అవసరానికైనా ఉపయోగపడాలి అని అలాగే దాచిపెట్టాము ఫ్రెండ్స్. దాంట్లో ఎంత దాచిపెట్టాము అనుకుంటున్నారు? పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు ఫ్రెండ్స్. నేనే ఆశ్చర్యపోయాను, అమ్మా ఇన్ని డబ్బులు మేము దాచిపెట్టగలిగామా అని. సో అందులో అయితే పద్నాలుగు వేలు దాచిపెట్టాను ఫ్రెండ్స్. ఆ పద్నాలుగు వేలు నాకు ఎలా ఉపయోగపడ్డాయో తెలుసా? మా ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్ పాడైపోయింది, దానికి కాయిల్స్ మార్చాలి. వాటర్ ప్యూరిఫైర్ వాడే వాళ్ళకైతే తెలుస్తుంది, ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి మార్ కాయిల్స్ మారుస్తూ ఉండాలి. అవేంటి, వన్ ఇయర్కి అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట, టూ ఇయర్స్ అయితే నైన్ థౌజండ్. సో అలాగా మేము టూ ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటాం అనమాట. టూ కాయిల్స్, ఫస్ట్ ఒక కాయిల్ వేయించుకుని తర్వాత మళ్ళీ అది ఎప్పుడు పాడైపోతుందో నెక్స్ట్ కాయిల్ అప్పుడు యూస్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ మనీ కట్టేయాలి. సో అక్కడ నైన్ థౌజండ్ అయిందనమాట. నైన్ థౌజండ్ ప్లస్ ఆ పర్సన్ వచ్చినందుకు ఇంకా పైన ఖర్చులు ఏమైనా టెన్ థౌజండ్. సో ఈ ఫోర్టీన్ థౌజండ్లోంచి టెన్ థౌజండ్ దానికైతే ఉపయోగపడ్డాయి ఫ్రెండ్స్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా పాప డబ్బులు ఇంకా ఫోర్ థౌజండ్ పాప మా పాప బర్త్డేకి దాచిపెట్టాను ఫ్రెండ్స్. దానికి బర్త్డే వస్తుంది, ఇది పాప తన డబ్బులు కాబట్టి అన్నీ మనం యూస్ చేసుకోకూడదని తన బర్త్డే అయితే ఆ సంవత్సరం మా ఇక్కడే చేసుకున్నాము. ఆ ఫోర్ థౌజండ్ అయితే టూ థౌజండ్ ఫ్రాక్ తనకు కొని ఒక టూ థౌజండ్ పిల్లల చాక్లెట్స్ అవి ఉంటాయి కదా అవి అయితే వాడాం. సో నేనైతే ఇలా మనీని అయితే సేవ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఈ మనీ సేవింగ్స్ అని లేకపోయాయి అనుకోండి, ఇప్పుడు నేను సేవ్ చేస్తున్న మనీ అంతా ఎటు ఎటు వెళ్తుందో కూడా మనకు తెలియదు అనమాట. మనం ఆ ఖర్చు అంటాం, ఈ ఖర్చు అంటాం, అటు అంటాం, ఇటు అంటాం, అదండి ఇది. ఇప్పుడు ఇది ఉందనుకోండి కొంచెం భయంగా ఉంటుంది అనమాట. సో గోల్డ్ కడుతున్నాము, కంపల్సరీ కట్టాలి, గోల్డ్ గోల్డ్ కట్టకపోతే కుదరదు అని అదొక. నెక్స్ట్ కొంతమంది చిట్స్ కడతారు, అది మంచి ప్రాసెస్. చిట్ ఏంటంటే నాకు కొంచెం భయము, అది మంచిదే చిట్టు కట్టుకోవడం, బట్ చిట్టు కట్టుకునేది గోల్డ్కే వెళ్ళిద్దా లేకపోతే వేరే దానికి ఏదైనా వెళ్ళిద్దా అని నా ప్రాబ్లం అన్నమాట. ఇప్పుడు సరే ఒక లక్ష రూపాయలు మనం చీటీ కట్టుకుంటాం, చీటీ చివరి దాకా ఉంటాము, పాడేసుకుంటాం, డబ్బులు తెచ్చేసుకుంటాము. ఆ వన్ ల్యాక్ గోల్డ్కే వెళ్ళదు కదా. నాకు నేనైతే గోల్డే ప్రిఫర్ చేస్తానని చెప్పాను కదా, గోల్డ్ అయితే కొనుక్కో. ఇంకా అప్పుడు ఏదైనా వేరే ఏమైనా వస్తాయేమో, వేరే వాటికి ఖర్చు పెట్టాల్సి వచ్చిద్దేమో. మంచి విషయాన్ని ఖర్చు పెడితే ఓకే, ఏదైనా వేస్ట్గా ఖర్చు పెట్టామనుకోండి, టక్కని డబ్బులు ఉన్నాయి కదా అని అలా అయిపోతాయని భయంతో నేనేం చేస్తానంటే గోల్డ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. గోల్డ్ చీ చీటీ మనీ కంపల్సరీ కడతాను. అప్పుడు అలాగే కంపల్సరీ గోల్డే తీసుకుంటాం కదా, ఇంకా వేరే ఐటమ్ అయితే తీసుకోను. ప్లస్ మనకి విఏ కూడా కలిసి వచ్చింది. సో అందుకని నేను గోల్డ్ చిట్టే కట్టుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను అనమాట. సో ఫ్రెండ్స్, నేనైతే టోటల్గా ఎంత సేవ్ చేశానంటే one lakh thirty thousand save చేశాను ఈ twenty two twenty three two years two years చెప్తున్నా కదా, ఈ టూ ఇయర్స్కి one lakh thirty thousand save చేశాను ఫ్రెండ్స్. నాకు అదే చాలా హ్యాపీగా ఉంది, నేను ఇంత సేవ్ చేయగలిగానా అని ఒక ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ సేవ్ చేస్తున్నందుకు. మా వారైతే చాలా మెచ్చుకున్నారు నన్ను, అసలు మెచ్చుకొని తను కూడా నాకు హెల్ప్ చేశారన్నమాట. నేను దాచుకునే మనీ తను అస్సలు అడగరు, ఏం నేను తను నేను సేవ్ తను నాకు ఇచ్చే మనీ ఉంటాయి కదా, ఆ మనీ మొత్తం తీసుకుంటే. ఒకసారి అయితే మా వారికి డబ్బులు మర్చిపోయే అలవాటు ఉంది, అక్కడ పెట్టేస్తారు ఇక్కడ పెట్టేస్తారు మర్చిపోతారు. సో ఆ మనీ తీసు సో ఇది ఫ్రెండ్స్, నేనైతే ఇలా మనీ అయితే సేవ్ చేసుకుంటాను. మీరు నా అలాగే సేవ్ చేసుకుంటారా? నా టిప్స్ మీకైనా నచ్చితే మీరు కూడా నా అలాగా సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం, బాయ్.